మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ న్యూ వివేక్ నగర్ కాలనీలోని సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా పాల్గొన్నవారు మాజీ corporator Poreti Padma Bhaskar Reddy, colony president Shankaraiah, vice president D Prabhakar, మాజీ ప్రెసిడెంట్ రవీందర్ రెడ్డి, వేముల రాజేశ్వరరావు పురోహితులు, కాలనీవాసులు, కాలనీ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు.
बोलो श्री सीतारामचंद्र महाराज की, बोलो पवन सुत हनुमान की। లక్ష్మయ్య గారు, बोलो श्री సీతారామచంద్ర మహారాజ్ की। లక్ష్మయ్య సీతా మనోహర రఘుకులేంద్ర కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర దీన దయాలో పరిపూర్ణ కృపాలో దీన దయాలో పరిపూర్ణ కృపాలో జయ భక్త వత్సల త్రిభువన బాల జయ భక్త వత్సల త్రిభువన బాల కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర ఆనంద సాగర మురళీధర నిరాపదో రాధే శ్యామ వేణుగోపాల నంద యశోద ఆనంద కిశోర నంద యశోద ఆనంద కిశోర నంద యశోద ఆనంద కిశోర జయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల జయ బాలకృష్ణ వేణుగోపాల భూజాత వల్లభ భువన మోహన భూజాత వల్లభ భువన మోహన తల్లివి నీవే తండ్రివి నీవే తారక రామ తండ్రివి నీవే తండ్రివి నీవే తారక రామ మధురం చంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. శ్రీ సీతారామచంద్ర మహారాజ్ మహనీయ గుణాత్మనే చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం మంగళాచార్య మదాచార్య పురోగమై సర్వేశ్వరాచార్య సకృపాయాస్తు మంగళ శుద్ధ ఆచమనం సమర్పయామి. శ్రీ సీతారామచంద్ర మహారాజ్.
ఎవరు అడిగిరుగా అమ్మ, ఎవరు అడిగారు?
శతమానం భవతి, శతమనంతం భవతి, దీర్ఘమాయుర్భవతు. సకల సకలాభీష్టఫల సిద్ధిరస్తు. బోలో పవన హనుమాన్ की.
ఒకరి రిటర్న్.
సీతారామచంద్ర మహారాజ్ की, बोलो पवन हनुमान की, बोलो गणेश महाराज की
ఓకే.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన న్యూ వివేక్ నగర్ కాలనీ కమ్యూనిటీ హాల్ నందు ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అన్నప్రసాదాన్ని కూడా వినియోగించారు. ఇక్కడ స్వామివారి అనుగ్రహం అందరూ కూడా కలగాలని సర్వే జన సుఖినో భవంతు అన్న ధ్యేయంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా కాలనీవాసులు అందరూ కూడా సకుటుంబంగా అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమంలో అందరూ కూడా ఆనంద పరవశులై ఆ కార్యక్రమాన్ని వీక్షించారు. అందులో భాగంగా ఇక్కడ విశేషమైనటువంటి అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా శుభాలు చేకూరాలని, శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహం అందరూ కూడా ఉండాలని, ఆపదామపార్తారం ధాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయోభూయో నమామ్యం, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేసే రఘునాథాయ నాథాయ సీతాయాం పదయే నమః. ఈ లోక కళ్యాణంలో చేసిన ఈ కళ్యాణంలో అందరూ కూడా తమ తమ కోరికలు నెరవేరాలని, అందరికీ కూడా లౌకికమైనటువంటి ఏ కోరిక ఉన్నా నెరవేరాలని, సీతారామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని, అందులో భాగంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శుభం. బోలో శ్రీ సీతారామచంద్ర మహారాజుకి జై, పవనసుత హనుమానికి జై. ఈరోజు స్వామివారి అనుగ్రహం పొందడానికై శ్రీ న్యూ వివేకనగర్ కాలనీలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కాలనీలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహ కృపకు పాత్రలు అవుతున్నారు. ఇక్కడ రోజు రోజుకు భక్తజనం పెరిగి అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా విశేషంగా ఏర్పాటు చేస్తూ అందరూ కూడా పిల్లలు పెద్దలు అనక కాలనీ వాసులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి అందరూ కూడా వచ్చారు. ఇక్కడ విశేషమైనటువంటి అన్నప్రసాదాలు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమం వల్ల కాలనీ వాసులే కాక రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.
ప్రతి సంవత్సరము శ్రీ సీతారాముల కళ్యాణము ఇట్లే జరుపుకుంటున్నాము. కూడా క్షేమంగా శుభాకాంక్షలు అందరికి. శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు కాలనీవాసులకు, మరి ఈ టీవీ ఛానల్స్ వారికి అందరికీ మేము హృదయపూర్వక శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరము ఇదే విధంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు వరకు కూడా కాలనీవాసులు బయటి వాళ్ళు కూడా వచ్చి అన్నం స్వామివారిని దర్శించుకొని వాళ్ళు ప్రసాదం తీసుకొని వెళ్తున్నారు. ఈరోజు ఇక్కడ రష్ బాగున్నది, కానీ మంచిగా నడుస్తున్నది. ఇప్పటి వరకైతే దేవుడి దయ వల్ల, శ్రీరామచంద్రుడి దయ వల్ల అంత మంచిగా ఉన్నది. మాకు అన్ని విధాల మా రాజేశ్వరరావు సార్ పంతులు గారు మంచిగా సహకరిస్తారు. మాకు అన్ని విధాలు మాకు తెలియని విషయాలు కూడా మాకు అన్నీ చెప్తాడు. అందువల్ల ఆయనకు కూడా మేము రుణపడి ఉంటాము. నమస్తే, నమస్తే.